యా ఊరు చిన్న కోడ? యా ఊరిది? మీదేనా? యా ఊరిది? నాగలాపురమా? ఒకటే ఉందా? ఒకటే తెచ్చినారా? ఎంత చెప్తున్నారు? 1.20. కొడుకు. ఎన్ని పళ్ళు వేసింది? 2 పళ్ళా? పొడుస్తుందా? ఏమైనా పొడుస్తుందా తమ్ముడు? ఓ తమ్ముడు, పొడిచేది ఏమైనా ఉందా? పొడిచేదా? మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే 1,20,000 అయితే చెప్తున్నారు. ఒకటే కోడనంట. నాగలాపురం నుంచి అయితే రావడం జరిగింది, అంటే ఆంధ్ర. అంటే కోడ వచ్చేసి 2 పళ్ళ మీద ఉందంట. వ్యాపారస్తులా తమ్ముడు, రైతులా? వ్యాపారస్తులా? నంబర్ చెప్తావా? Phone number నీకు తెలియదా? మరి చూస్తున్నారా, కోడ అయితే బాగానే ఉంది. ఏం సైజు ఉంటుంది అనేది? 58. రైతులేనా వ్యాపారస్తులా? రైతులేనా? మరి చూస్తున్నారు కదా, ఎద్దు అయితే భారీగానే ఉంది. అతనైతే రైతు అంట. మరి వాళ్ళైతే నడిపించైతే చూస్తున్నారు, మరి అడుగుతున్నారు, చూద్దాం. మరి దీని సైజ్ వచ్చేసి 58 అంట. మరి బేరం ధర వచ్చేసి 1,20,000 చెప్పినాడు, అతనైతే 75 కడుతున్నాడు.
చెప్పు.
ఎంత కడుతున్నాడు? అవపా.
80,000 అంట.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే 90కి అడుగుతున్నాడు, 90కి అయితే ఏనని చెప్తున్నాడు. మరి బేరం చేస్తే ఏమైనా తగ్గుతాడా లేదా చూద్దాం. 1,05,000కి అయితే, 1,05,000 అయితే బేరం ధర చెప్తున్నాడు. 1,20,000 నుంచి 1,05,000కి వచ్చినాడు. ఇంకా 1,05,000 అయితే దిగనని అయితే చెప్తున్నాడు. చూద్దాం మరి ఇంకా బేరం చేస్తే దిగుతాడా లేదా అనేది. మరి పొడసడం, తన్నడం ఇలాంటివి అయితే ఏం లేవని అయితే చెప్తున్నాడు. మరి అతనైతే బేరం అయితే కుదిరేటట్టు లేదు. సో వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్.